నెక్స్ట్ ఏంది ఇలా అయితే థియేటర్లు మూసేస్తాం, నిర్మాతలు వర్సెస్ ఎగ్జిబిటర్లు, ఏంది ఇదే? అక్కడ ఒక గోల, ఇదైతే ఇక్కడ ఒక గోల, ఇంకొకటి ఏంటి పాపం ఆ ఎగ్జిబిటర్లది పాపం నిర్మాతలది ఏంది పాపం వాళ్ళ బాధ, వాళ్ళ సమస్యకి పరిష్కారం ఏంది?
ఇప్పుడు ఆల్రెడీ
హీరోలు ఏమన్నా సినిమాలు తీయమంట సినిమాలు తీరు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఎన్ని సినిమాలు తీశారండి ఓంప్రకాష్ గారు?
చాలా చేశారండి ఆయన. దాదాపుగా 300 సినిమాలు చేశారు. రామారావు 300 చేశారు, కృష్ణ హీరోగా 300 చేశారు.
ఏంటి చిరంజీవి గారు 150 దాటింది, 150.
వాళ్ళందరూ దాదాపు డబుల్ సింబల్ 150 చిరంజీవి చేశారు.
మరి రామ్ చరణ్ ఎన్ని అయినాయి అండి?
బాలకృష్ణ
10 సినిమాలు అయినాయా?
కాదు, దాదాపు ఒక 16-17 దాకా అయినాయండి.
జూనియర్ ఎన్టీఆర్ ఎన్ని అయినాయండి?
అంటే అంతే, ఆయన కూడా అంతేనండి దాదాపుగా.
మహేష్ బాబు ఎన్ని అయినాయండి?
వాళ్ళందరూ అంతే, అంతే. మహేష్ బాబు కూడా అంతే, ఒక 20-25 దాకా వస్తారు.
మరి వీళ్ళు ఎప్పుడు తీయాలండి 250-300 సినిమాలు?
అసలు అస్సలు అస్సలు 100 దాటితే 100 మార్కు చేరడమే చాలా కష్టం అండి వీళ్ళందరూ కూడాను.
మరి ఎట్లా అండి మరి ఇండస్ట్రీ బతికేది?
యాక్చువల్గా అండి అదే యాక్చువల్గా ఎగ్జిబిటర్స్ అనేది అండి సింగిల్ థియేటర్ పర్టికులర్గా వాళ్ళు అనేది ఏంటంటే అండి, సింగిల్ థియేటర్ వల్ల వస్తున్న ఆదాయమే మీకు ఎక్కువ, మీరు అది గుర్తించట్లేదు. మల్టీప్లెక్స్ల మీద ఆధారపడుతున్నారు మీరు, మల్టీప్లెక్స్ ఏదో లాభం అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళండి 50-50% షేర్ ఉంటుందండి. అంటే ఒక సినిమాని వేస్తే ఎగ్జిబిటర్ 50% ఉంచుకుని డిస్ట్రిబ్యూటర్కి 50% ఇస్తారండి. వేరేజ్ వీళ్ళు అనేది ఏంటంటే మేము 75% ఇస్తాం మీకు, మాకు 25% ఇవ్వండి ఫస్ట్ వీక్లో. కాబట్టి ఆ రకంగా మా దగ్గర నుంచి మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు కోరేదండి, సినిమా సింగిల్ థియేటర్ ఉండేదనుకోండి దాని మీద పెద్ద ఆదాయం రాదండి. ఉంటే సైకిల్ స్టాండు, ఆటో స్టాండ్ రెండు, ఏదైతే ఈ మామూలుగా అద్దె తినుబండారాలు ఉంటే అవి రెండేనండి. వేరే మల్టీప్లెక్స్ల కంటే వాళ్ళు ఆ ప్లేస్లో చాలా రకాలైనటువంటి వ్యాపారాలు చేయొచ్చు, దాని ద్వారా కూడా వాళ్ళకి ఆదాయం వస్తూ ఉంటుంది. కాబట్టి దానిని దీనిని కంపేర్ చేయకండి. సింగిల్ థియేటర్కు ఉండే క్రేజు దాన్ని చంపేయకండి. మీరు ఇప్పుడు కనుక దాన్ని పట్టించుకోకుండా సింగిల్ థియేటర్ మీద నిర్లక్ష్యం చేసి మీరే కేవలం బాగుపడాలి అనుకుంటే మాత్రం నిర్మాతలు ఇది చాలా దారుణము, మమ్మల్ని కూడా బతకనివ్వండి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారండి. దీనికి నిర్మాతలు స్పందించలేదనే ఒక 10 రోజుల పాటు థియేటర్లు కూడా బంద్ చేశారండి. అయితే ఏంటంటే దిల్ రాజు కోరిక మేరకు, ఎందుకంటే ఆయన అగ్ర నిర్మాత, ఆయన చేతిలో వరుసగా పెద్ద సినిమాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయన కోరిక మేరకు శిరీష్ వాళ్ళ అబ్బాయి సినిమా లవ్ మీ వస్తుంది రేపు, అందుకోసమని థియేటర్ అంటే ఒక ఊరికి ఒక థియేటర్ చొప్పున మేము ఓపెన్ చేస్తామండి, మీ సినిమా అయితే వేసుకోండి అన్నారు. అలాగే 31వ తారీఖు కూడా అండి ఒక
ఎవరిది? దిల్ రాజు వాళ్ళ అబ్బాయిదా?
శిరీష్ వాళ్ళ అబ్బాయి అండి, దిల్ రాజు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, బ్రదర్ ఉన్నాడు శిరీష్ అని, అతను కూడా ప్రొడ్యూసరే, వాళ్ళ అబ్బాయి అండి ఆశీష్ రెడ్డి అని చెప్పి.
శిరీష్. ఆహా.
అతను రౌడీ బాయ్స్ అని ఒక సినిమాతో 2 ఏళ్ల క్రితం హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు ఇది రెండో సినిమా. ఈ సినిమా 25వ తారీఖు రిలీజ్, రేపేనండి, రేపు రిలీజ్ అవుతుంది.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి?
కాబట్టి అతని సినిమా కోసం కొన్ని థియేటర్లు ఓపెన్ చేస్తాము. అలాగే 31వ తారీఖు కూడా ఒక 4-5 సినిమాలు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా మేము ఓపెన్ చేస్తాము, కానీ మాకు పర్సంటేజ్ ఇవ్వండి అనండి. అది వాళ్ళు కోరుతున్నారు. ఒకవేళ దానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే నిన్న నిర్మాతలు దాదాపుగా అంగీకరించారు, అగ్ర నిర్మాతలు కూడా మేము కన్విన్స్ చేశాము, కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటే కనుక హ్యాపీ ఉంటుంది, లేదంటే మాత్రము జూన్ 1 నుంచి మళ్ళీ మేము పునరాలోచన చేయాల్సి ఉంటుంది. థియేటర్స్ కంటిన్యూ చేయడమా లేకపోతే క్లోజ్ చేయడమా అన్నది మాత్రం ఒక అల్టిమేటం అయితే ఇచ్చారండి వాళ్ళు ఎగ్జిబిటర్స్.
Okay okay.